నియోజకవర్గాల్లో మార్పులు చేర్పులకు సంబంధించిన కసరత్తు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా చేస్తుంది. అటువైపు ఎమ్మెల్యేలు, మంత్రులు కూడా కొంత ఆందోళన నెలకొని ఉంది. స్థాన చలనమా లేదంటే మార్పా, దీనికి సంబంధించి మనతో పాటు మంత్రి Seediri Appalaraju ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. ఈ మార్పులు చేర్పులు 11 అసెంబ్లీ సెగ్మెంట్ లో చేంజెస్ చేశారు, మరిన్ని కొన్ని జరుగుతున్నాయంటున్నారు. ఏంటి మీకున్న అంచనా ఏంటి? మీ సెగ్మెంట్ లో మీరు కంఫర్ట్ గా ఉన్నారా? స్థానం మీది అలాగే భద్రంగా ఉందని నమ్ముతున్నారా?
జనరల్ అంటే ఎమ్మెల్యేగా పోటీ చేసే అవకాశం ఎప్పుడు వస్తుందంటే మన పనితీరు పట్ల ప్రజలు సంతృప్తిగా ఉన్నారా లేదన్నటువంటిది పార్టీ పరంగా, నాయకుడి పరంగా రకరకాల మార్గాల్లో క్షేత్రస్థాయి సమాచారాన్ని రప్పించుకుని చేస్తారు. అల్టిమేట్లీ గెలిస్తేనే ప్రభుత్వాన్ని ఫామ్ చేయగలుగుతాం. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటేనే నాలాంటి వాడికి గౌరవం, అంతే తప్ప ప్రభుత్వం రాకపోతే, మాది మళ్ళీ ప్రభుత్వం రాకపోతే నాలాంటి వాళ్ళకి ఎక్కడ ఉంటుంది గౌరవం? And most importantly Jaganmohan Reddy గారు ముఖ్యమంత్రిగా రావడం, ముఖ్యమంత్రిగా కొనసాగడం అనేది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదలకి అత్యంత అవసరమైనటువంటిది. ఒకటే the selection Jaganmohan Reddy గారు చెప్తున్నారని కాదు, కానీ this is true. పెత్తందారులకి పేదలకు మధ్య జరిగేటటువంటి యుద్ధం. పేదలకు మంచి జరగాలి అంటే జగన్మోహన్ రెడ్డి గారు రావాలా, పేదల సంక్షేమ పథకాలు కొనసాగాలి అంటే జగన్మోహన్ రెడ్డి గారు రావాలి. ఈ రాష్ట్రంలో అనేకమైనటువంటి విప్లవాత్మకమైనటువంటి సంస్కరణలకు జగన్మోహన్ రెడ్డి గారు శ్రీకారం చుట్టారు. అవన్నీ కూడా కొనసాగాలి అంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు రావాలి. అనేకమైనటువంటి అభివృద్ధి పనులు, మెడికల్ కాలేజీలు, హార్బర్లు, పోర్టులు, నాడు నేడు స్కూల్స్, హాస్పిటల్స్ అన్ని.
అంటే మీరు ఇవన్నీ చెప్తున్నారు కానీ చంద్రబాబు, టీడీపీ కానీ చాలా స్పష్టంగా చెప్తున్నది వీళ్ళు మళ్ళీ అక్కడ గెలవలేరు కాబట్టే కదా చేంజెస్ చేస్తున్నారు. దీన్ని బట్టే ప్రభుత్వ వ్యతిరేకత ఎంత ఉందనేది స్పష్టమవుతుంది. ఆ విమర్శకు ఏం చెప్తారు?
I'm asking Nara Chandrababu Naidu garu a simple question, it's very simple question. మీరు మీ ముద్దుల కొడుకు నారా లోకేష్ గారికి మళ్ళీ మంగళగిరిలోనే పోటీ చేస్తారా, చేయిస్తారా? ఇది ముందు మీరు సమాధానం చెప్పి ఇతరుల గురించి మీరు మాట్లాడాలా. And my second question is, me adopted son, మీ దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ అదే భీమవరం, అదే గాజువాకల్లో మళ్ళీ పోటీ చేయబోతా ఉన్నారా లేదా అనేది కూడా మీరు ముందు సమాధానం చెప్పి మిగతా పార్టీల గురించి మాట్లాడండి. మీ దుకాణం మీరు సర్దుకోండి చంద్రబాబు గారు. ఎందుకు ఇదంతా? ఎవడు దుకాణం మాడితే ఇది. పవన్ కళ్యాణ్ అంటే ఆయన దుకాణాన్ని మీకు అమ్మేశాడు. ఆయన గురించి మాట్లాడడానికో ఏది చేసుకోవడానికి మీకు హక్కు ఉంటుందేమో, ఇతర దుకాణాల మీద మీకు ఎందుకు హక్కు ఉంటుంది? మా పార్టీలో మా నాయకుడు ఇష్టం, పలానా వాడు గెలుస్తాడంటే ఆయనకు టికెట్ ఇస్తారు, ఆయన ఎమ్మెల్యేగా గెలుస్తాడు, మా నాయకుడు మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాడు. That's it, ఇంతే. ఇది మీ దుకాణంలో నీ కొడుకు గురించి చెప్పు. ఆయన సన్ ఉన్నాడు కదా, మంగళగిరిలో ఆయన పోటీ చేస్తాడా? భీమవరం లేదా గాజువాకలో మళ్ళీ పవన్ కళ్యాణ్ పోటీ చేస్తాడా? లేకపోతే ఎనీ చేంజ్ ఆఫ్ కాన్స్టిట్యున్సీస్, నియోజకవర్గాలను ఏమైనా వాళ్ళు మార్చుకుంటున్నారా? పవన్ కళ్యాణ్ గురించి చర్చ జరుగుతున్నప్పుడు గాజువాక నుంచి ఆయన మరి పోటీ చేయడం అంటున్నారు కదా, లేదు ఎక్కడో తిరుపతి నుంచి పోటీ చేస్తాడు కావాలి అంటున్నారు కదా, లేకపోతే లోకేష్ గురించి మాట్లాడితే ఆయన భీమిలి నుంచి పోటీ చేస్తాడు కావాలి అంటున్నారు కదా.
హిందూపూర్ నుంచి పోటీ చేస్తాడేమని చెప్పేసి అంటున్నారు కదా. అంటే మీ పార్టీలో మీ సొంత కొడుకు నియోజకవర్గాలు మార్చుకుంటే అది మీ రాజకీయ వ్యూహంలో భాగమా? ఇతర పార్టీలు గెలుపుకు అవసరమైనటువంటి వ్యూహంలో భాగంగా నియోజకవర్గాలు మార్చితే అది తప్ప? మీరు మా పార్టీ గురించి మాట్లాడడానికి మీకేంటి నాకు అర్థం కాదు. మీ పార్టీ గురించి మీరు మాట్లాడుకోండి, మీరు గెలుపుకు అవసరమైన వ్యూహాలు మీరు రచించుకోండి, మా గెలుపుకు అవసరమైన వ్యూహాలు మా నాయకుడు రచించుకుంటాడు, మేము గెలుస్తాము, మా నాయకుడు మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాడు, చూసుకుందాం అది.
ఈ వ్యూహాలన్నీ గెలుపు కోసమే అంటున్నారు. ఒక్క విషయం స్పష్టంగా చెప్పండి, పలాసలో వచ్చే ఎన్నికల్లో సీదిరి అప్పలరాజుకి టికెట్ రాకపోతే ఇంతే కాన్ఫిడెంట్ గా ఇంతే హ్యాపీగా మాట్లాడతారా?
ఎస్, that's నేనైతే ఖచ్చితంగా మాట్లాడతాను. అంటే ఇందులో లైక్ నాకేమీ పెద్ద వెస్టెడ్ ఇంట్రెస్ట్ ఏమి ఉండవు నాకు. మేము వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారి కోసం, ఆయన నాయకత్వంలో పనిచేయడం కోసం, ఆయన్ని ముఖ్యమంత్రిగా చూడడం కోసమే. మాకు వెస్టెడ్ ఇంట్రెస్ట్ ఏముంటాయి? నేను ఎంబీబీఎస్ చదువుకున్నాను, ఎండి చదువుకున్నాను, సక్సెస్ఫుల్ డాక్టర్గా పనిచేశాను. I had my own identity. ఇన్నుండి why should I come into politics అంటే మా ప్రాంతం యొక్క వెనుకబాటు వల్ల ఇలాంటి నాయకుడు ఉంటే దీన్ని మనం చేసుకోగలం అన్నటువంటి ఒక ఉద్దేశంతో రాజకీయాల్లోకి వచ్చాం, చేసుకున్నాం కూడా. చేసుకున్నామా లేదా? మేము
చాలా చోట్ల ఎక్కడైతే మార్పులు చేర్పులు చేశారు, ఇంతవరకు పార్టీకి పనిచేసిన వాళ్ళు కాకుండా అక్కడ ఆలక్షణం కొత్త అభ్యర్థిని పెట్టారు, ఉన్న వాళ్ళు కొంత అసంతృప్తికి లోనవుతా ఉన్నారు బహిరంగంగా చెప్పకపోయినప్పటికీ.
జనరల్గా ఇనీషియల్గా సమ్ కైండ్ ఆఫ్ అన్రెస్ట్ ఉన్నట్టు అనిపిస్తుంది. పార్టీ అన్నాక కోఆర్డినేట్ చేసేటటువంటి పని చేస్తుంది. అల్టిమేట్లీ ఎన్నికల సమయం వచ్చేసరికి they will not matter much అని నేనైతే అనుకుంటాను.
మార్పు మంచిదే అంటారు.
మార్పు మంచిది చెడుది అని కాదు, గెలిచే వాళ్ళకి ఇవ్వటం వల్ల పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తుంది, నాయకుడు మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాడు, దానివల్ల ప్రజలకు మంచి జరుగుతుంది అన్నటువంటి ఫిలాసఫీని ప్రతి వైఎస్ఆర్ కుటుంబ సభ్యుడు కూడా మనసులో పెట్టుకోవాలని నేనైతే మనస్ఫూర్తిగా తెలియజేస్తాను. This is our ultimate object. That's it. Thank you. ధన్యవాదాలు.
ఇది మంత్రి సీదిరి అప్పలరాజు స్పష్టం చేస్తా ఉన్నారు.
నిన్న మాట్లాడినా మీ వాళ్ళతో అక్కడ మీ బీఆర్కే, మీ breaking news, మీ రామకృష్ణ, బి రామకృష్ణ గారు.
గెలుపే తుది లక్ష్యమని ముఖ్యమంత్రిగా జగన్ ప్రభుత్వం ఉంటేనే తమ గౌరవం ఉంటుందంటున్నారు. అదేవిధంగా ఏ నిర్ణయం తీసుకున్నా ముఖ్యమంత్రి వచ్చే ఎన్నికల్లో తన స్థానానికి సంబంధించిన కట్టుబడి ఉన్నామంటున్నారు. ఇక అటువైపు చంద్రబాబు తన దుకాణాన్ని తాను చూసుకోవాలంటూ కూడా ఆయన వ్యాఖ్యానించారు. కెమెరా పర్సన్ లక్ష్మణ్తో రెహానా, NTV సెక్రటేరియట్ నుంచి.